Welcome to Rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇలాంటి ఉద్యోగం మరెక్కడా మీకు దొరకదు. నిజమేనండి, 100% ఇటువంటి ఉద్యోగం ఎక్కడా దొరకదు. ఈ వార్త మీరు పూర్తిగా చూసిన తర్వాత మీరు కూడా అవును నిజంగా ఇటువంటి ఉద్యోగం మనకు ఎక్కడా దొరకదు అని కూడా మీరు కూడా ఒప్పుకుంటారు. నిజమా కాదా అనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. మనలో చాలామంది ప్రకృతితో కూడినటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎటువంటి చింత లేకుండా నివసించాలని ప్రతి ఒక్కరు కూడా కలగంటూ ఉంటాం. కానీ అది కేవలం కలలు మాత్రమే జరుగుతూ ఉంటాయి. మనం అనుకుంటాం ఇవన్నీ కూడా కళలో మాత్రమే జరుగుతూ ఉంటాయి అని అనుకుంటాం. వాస్తవానికి అటువంటి అవకాశం ఐర్లాండ్ దేశంలో పశ్చిమ తీరంలో ఉన్నటువంటి కెర్రీ కౌంటీలో ఉన్న గ్రేట్ బ్లాస్కెట్ అనే చిన్న ద్వీపంలో లభిస్తుందట. 1953 నుండి ఇక్కడ ప్రజలు శాశ్వతంగా నివసించలేకపోయిన ఈ ద్వీపం ఒక ముఖ్యమైనటువంటి పర్యాటక కేంద్రంగా ఉంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నుండి అక్టోబర్ వరకు కూడా సుమారు 6,000 నుండి 12,000 మంది పర్యాటకులు ఇక్కడకు వస్తూ ఉంటారు. అయితే ఈ ద్వీపంలో విద్యుత్ సౌకర్యం లేకుండా సహజ వాతావరణంతో రాతి యుగం జీవితాన్ని కూడా అనుభవించవచ్చట. అంతేకాకుండా పర్యాటకులు తాము సృష్టించినటువంటి చెత్తను తిరిగి వెళ్ళేటప్పుడు వారే తీసుకెళ్ళాలి అనేది ఇక్కడ కఠినమైనటువంటి నిర్ణయం. ఇలా వచ్చేటువంటి పర్యాటకులకు స్వాగతం పలకడానికి వారికి వసతి ఏర్పాటు చేసి ఆతిథ్యం ఇవ్వడానికి ఇద్దరు వ్యక్తులకు ఇక్కడ ఆకర్షణీయమైనటువంటి జీతంతో కూడినటువంటి ఉద్యోగం అందిస్తున్నారు. ఈ ద్వీపంలో నివాసానికి కనీసం అంటే నివాసం కలిగి ఉన్నటువంటి కుటుంబాలు మరియు ఒక ప్రైవేటు సంస్థ కలిపి ఒక ఉద్యోగాన్ని ఇక్కడ అందిస్తుందట. ఈ ఇద్దరు వ్యక్తులకు జీతంతో పాటుగా వసతి మరియు ఆహారం అనేది కూడా ఉచితంగా ఇవ్వబడుతుందట. అంటే అకామిడేషను ఇద్దరు వ్యక్తులు, అది వైఫ్ అండ్ హస్బెండా లేదా ఫ్రెండ్సా, ఎవరికైతే ఇద్దరికైతే అయితే ఉచితంగా ఇవ్వబడుతుంది. సాధారణంగా ఇది సవాలుతో కూడినటువంటి పని. ఈ పని కోసం ప్రతి సంవత్సరం భార్యాభర్తలు లేదా స్నేహితులు ఇద్దరు వ్యక్తులు ఎంపిక చేస్తూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం క్యామిల్ అలాగే జేమ్స్ అనే జంట ఈ సేవను చేస్తున్నారు. ఈ ఉద్యోగానికి ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చని, దీనికి సంబంధించినటువంటి దరఖాస్తు ప్రక్రియ జనవరి నెలలో ప్రారంభమవుతుందని కూడా చెబుతున్నారు. మరి ఈ ఉద్యోగం గురించి ఇది వరమా శాపమా, ఇలాంటి ప్రశాంతమైనటువంటి జీవితం మరెక్కడా దొరకదు అంటూ చాలామంది అయితే దీనికి సంబంధించి సోషల్ మీడియాలో వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని పంచుకుంటున్నారు. కాబట్టి అంటే ఇక్కడ 6 నెలలు మాత్రమే పని చేయాలి, 6 నెలలు సెలవు ఉంటుందట. కాబట్టి ఈ 6 నెలల్లో మీరు పని చేసుకొని మిగతా 6 నెలలు సెలవు తీసుకునేటువంటి అవకాశం ఉందట. మరి జనవరిలో దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేసుకునేటువంటి ప్రక్రియ విడుదల చేస్తారట. మీలో ఎవరైనా ఆసక్తి ఉంటే ఐర్లాండ్ దేశం వెళ్ళి అక్కడ మీరు సేవ చేసుకొని అక్కడ అంత మంచి బ్యూటిఫుల్ ప్లేస్లో మీరు అక్కడ ఉన్నటువంటి వారికి ఏదైనా పనులు చేసి డబ్బులు సంపాదించుకోవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.